చెప్పండి.
ఈ విషయం చెప్తాను, మీరు వినలేదని కాదు, వీళ్ళు మీరు మళ్ళీ వింటారని.
ఎస్.
ఒక మూడో తరగత లేదా మూడేళ్ల అబ్బాయి వాళ్ళ ఇంటి చుట్టూ కాస్త హడావిడిగా గడబిడవుతుంటే ఏమిటా అని పరిశీలిస్తూ ఉన్నాడు. మూడో తరగతి అయితే ఏమిటి, ఏడెనిమిది ఏళ్ళు అంతే కదండి, యాభై ఏళ్ళు ఏం కాదు కదా. ఈ మూడో తరగతి అబ్బాయి ఆ వాతావరణం ఏమిటి, హడావిడి జనము, ఇంతకీ ఏమిటి విషయం అంటే, ఒకళ్ళ ఇంట్లో సౌండ్లు వస్తున్నాయి, వాళ్ళు తీర్థయాత్రకి వెళ్ళారు. దొంగోడు దొంగోడు అందరూ కర్రలు కట్లు పట్టుకుని మంచి హడావిడి చేస్తున్నారు. ఈ హడావిడిలో
చాలు.
ఈ హడావిడిలో ఇంతకీ మొత్తానికి కనిపెట్టారు వాళ్ళు, లోపల ఉన్న దొంగ కాదు. మరెవరు మరెవరు మొత్తానికి తలుపు ఒకటి బద్దలు కొట్టి లోపలికి వెళ్ళారు. విషయం ఏంటంటే వాళ్ళు తీర్థయాత్రకి వెళ్ళారు కదా, ఈ తీర్థయాత్రకి వెళ్ళే ముందు అప్పచ్చులు చేసుకుంటారు కదండి, ఏదో అరిసెలు పట్టింది ఆవిడ, ఆ బెల్లం పాకం మిగిలిపోయింది. అంతా మా అమ్మ టైపేగా జనం. అది ఒక ఇత్తడి చెంబు ఏదో ఉంటే అందులో పోసి మూత పెట్టింది. తిట్టకూడదు, మా అమ్మ భాషలో చెప్పండి, పిల్లి మొండ దూరింది ఎక్కడి నుంచో, గచ్చ తెలుగు అలాగే చెప్పాలి. దూరి అది అందులో తలెట్టేసి తియ్యగా దొరికింది కానీ తల ఇరుక్కుపోయింది. ఇంకా చూడండి దాని భయం కదా, పానకం పేనం మీద తెచ్చింది. అదేం చేసింది, ఇంకా తలకాయి భయంతో ఇల్లంతా తిరిగేస్తుంది. ఇంట్లో మనుషులు లేరు, బయట వాళ్ళు భయం వేద్దా వేదా భయం, దొంగలు వచ్చారని. మొత్తానికి కనిపెట్టారు దొంగలు కాదని, తలుపు బద్దలుకొట్టారు. దాన్ని పట్టుకుని ఎట్లో నెమ్మదిగా దాన్ని కోసో ఎట్లో దాన్ని విడిపించారు. అది మొత్తాన్ని బతుకు జీవులాని పారిపోయింది. బాగా వినండి, ఇదంతా ఈ మూడో తరగతి అబ్బాయి చూశాడు. ఏమర్థమవుద్దండి బాగుందా? కానీ ఆయనకి చాలా అర్థమైంది. ఓహో, జీవులందరూ ఇలా మాయా అనే పాత్ర పట్టి కొట్టుమిట్టాడుతున్నారు. ఇది మూడో తరగతి అబ్బాయి. అలా వైరాగ్యం వచ్చింది. ఆ వైరాగ్యం వచ్చిన అబ్బాయే తర్వాత తొంభై ఎనిమిది ఏళ్ల పాటు జీవించి మఠాన్ని ఏడు దశాబ్దాలు ఎనిమిది దశాబ్దాలు నడిపారు. ఆయనే కంచి పరమాచార్యులు వారు.
ఎంత గొప్ప వాళ్ళండి. అలాంటి వాళ్ళు పుట్టిన నేల. ఎందుకండి మీరు పొద్దున్న లేస్తే ఆ మతాన్ని ఈ మతాన్ని తిడతారు radha manohar das గారు, మీకు ఎందుకండి అంటారు కదా. నా బాధ నా బెంగ ఏమిటంటే, అలాంటి పరమాచార్యులు వారు పుట్టిన నేలలో పుట్టాము, తాడేపల్లి రాఘవనారాయణ శాస్త్రి గారు పుట్టిన నేలలో పుట్టాం, వల్లభాచార్యులు వారు పుట్టిన నేలలో పుట్టాం, నింబార్కాచార్యులు గారు, నారాయణ తీర్థులు, క్షేత్రయ్య, అన్నమయ్య, రామదాసు, కవయిత్రి మొల్ల, పోతన గారు పుట్టిన నేలలో పుట్టాం, వెంగమాంబ పుట్టిన నేలలో పుట్టాం, త్యాగయ్య పుట్టిన నేలలో పుట్టాం. అదమ్మా నా బాధ. అలాంటి వాళ్ళు పుట్టిన నేల మీద పుట్టి ఏదో ఎండిపోయిన శవాన్ని మొక్కుతాను అంటే బాధ వేయదా నాకు?
చాలా అసలు తట్టుకోలేము.
అందుకు నా బాధమ్మా, అందుకు నా బాధమ్మా. త్యాగరాజ స్వామి వారు ఎన్నిసార్లు
మీ బాధ.
నాది బాధ కాదు, నన్ను అడిగింది ఆవిడ. మీరు ఆ ఇంటర్వ్యూలో చూసి ఉంటారు. ఎవరు ఫస్ట్ క్వశ్చనే ఎవరు, అంజలి, ఏమిటండి మీరు ఏ వీడియో చూసినా భలే అడిగింది కదా, అది ఏదో కడుపులోంచి వచ్చినట్టు వస్తుంది, అది బాధ కోపమా అని అడిగితే వెంటనే అందించే ఆవేదనమ్మా అది, ఆవేదన ఇది. ఎంత గొప్ప వాళ్ళు పుట్టారమ్మా ఇది. మామూలు నెల నిన్న అయోధ్యలో దిగాము మొన్న, దిగ్గానే వాళ్ళతో ఏమన్నాను తెలుసా, ఇక్కడ నడవకూడదేమో మనం, దొర్లాడాలి నాయన, ఎందుకంటే రాముడు అన్ని చోట్ల తిరిగి తను ఆడుకున్న స్థలం, ఆ రాముడి పాదధూళి ఉన్న స్థలం ఇది.
రాముడు నడిచిన ప్లేస్.
నిన్న నేను మా తమ్ముడు అలా దర్శనం చేసుకొస్తూ, ఒరే ఈ ధూళి కొంచెం పట్టుకురారా అని వాడు ఆ మూట కట్టి తెచ్చాడు. ఈ మట్టి ఎంత గొప్పదమ్మా, ఎందరిని తయారు చేసిందమ్మా లోకాలందరికీ. ఈ ఈ స్వామి వివేకానంద ఏం చెప్పారు తెలుసా? నా దేశం పూజాగది అని చెప్పారు. ప్రపంచం ఒక ఇల్లు అయితే నా దేశం పూజాగది. అటువంటి గదిని పాడు చేస్తే నా మది పాడవదమ్మా. అందుకని ఇది నా ఆక్రోశం, ఇది నా ఆవేదన. నేను ఒక గీత్ పాడుతూ ఉంటాను, నా ఇంటర్వ్యూలో మీరు వినుంటారు. వీరాది వీరులను గన్న మనయమ్మరా, ధారాళముగ భక్త వరుల విరజిమ్మెరా, కౌలు గాయకులు నిస్వార్థ నాయకులకే నెలవైనది భూమి అమ్మ అభయమ్ముచే, రెండోయి రండి మన సంఘానికి దండలేతము దండిగా జననికి. ఎప్పుడుదో తెలుసా మీ పాట నేను నేర్చుకున్నది?
ఆ.
ముప్పై మూడేళ్ల క్రితం.
చిన్న పిల్లాడు
ఆ పాట విన్నాక నా మనస్సు స్థిరమైంది. ఓ, మనం ఇంట్లో ఉండకూడదు, భరతమాత పిలుస్తుంది. అందులో ఇంకో చరణంలో చెప్తారు ఏంటంటే, దేశ దేశాల దీపాలారిపోయిన, దేవతల రాక్షసుల యుద్ధాలు దొర్లిన, మినుకు మినుకంటూ మన జాతి వెలిగిందిరా, జగతిలో తన ఖ్యాతి చాటుకొన్నాదిరా, రెండోయి రండి మన సంఘానికి, దండలేతము దండిగా జననికి.
వా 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 వా. Hats off.
అలాంటి గొప్ప తల్లి అమ్మ. అందుకే మొన్న రజాకారు ట్రైలర్ లాంచ్ అయింది హైదరాబాద్లో.
ఆ!
ఆ అందులో ప్రధాన వక్త నేనే. ఆ లాస్ట్లో ఆ క్లోజింగ్ లెక్చర్లో ఒక చరణం పాడాను అనమాట.
హ్మ్. ఆ!
ఆ చరణం ఏంటంటే, యాక్చువల్గా ఇప్పుడు అసలు నిద్రలేక గొంతు రావడం లేదు,
హ్మ్. అయ్యో! పర్వాలేదు పడుకోండి స్వామి. మళ్ళీ ఎప్పుడైనా మాట్లాడొచ్చండి.
అంటే పడుకోవడం కుదరదు, ఎవరో వస్తున్నారు. నేనున్నది ఢిల్లీ, ఇక్కడున్నది మా చెల్లి, పడుకుంటే వచ్చే వాళ్ళతో వద్దులొల్లి, వాళ్ళు రాలేరు మళ్ళీ మళ్ళీ, నవ్వుతుంది మా మనవరాలు తల్లి. మీ మనవరాలు
చూసుకోండి గోడ మీద ఉంది బల్లి.
అదిగో ఆ వేసారు, అది వెంటనే చూసింది చూడండి అది. అమ్మ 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 దానికి అన్న అమ్మ అమ్మ.
చాలా ఇష్టం. చాలా ఇష్టం. నిన్న మా అక్క వాళ్ళ ఇంటికి.